కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
నేటి నుంచే మహిళల వన్డే వరల్డ్ కప్ 12 ఏళ్ల తర్వాత భారత్ ఆతిథ్యం ఇస్తోంది. నేడు గువాహటిలో భారత్ శ్రీలంక పోరుంది. అక్టోబర్ 5న భారత్ పాకిస్తాన్ బిగ్ ఫైట్ ఉంది. పాక్ మ్యాచ్ కోసం ఫ్యాన్స్ వెయిటింగ్. 47 సంవత్సరాలుగా ప్రపంచ కప్ అనేది ఊరిస్తోంది. ఆసియా కప్లో భారత పురుషుల క్రికెట్ జట్టు పాకిస్తాన్పై సాధించిన అద్భుత విజయాన్ని క్రీడాభిమానులు ఇంకా మర్చిపోలా. ఈ హై వోల్టేజ్ ఫైనల్ను యావత్ దేశం సెలబ్రేట్ చేసుకుంది. ఆ సంబరాల జోష్ మరింత పెరిగే సమయం ఇప్పుడు వచ్చింది. మహిళల వన్డే వరల్డ్ కప్కు టైం స్టార్ట్ అయింది. ఈ మెగా టోర్నీకి 12 ఏళ్ల తర్వాత మన భారత్ ఆతిథ్యం ఇవ్వటం మరింత విశేషమని చెప్పాలి. నిజానికి ఇప్పుడు ఉమెన్స్ టీం వంతొచ్చింది. పురుషుల జట్టు తరహాలోనే పాకిస్తాన్ను ఓడించి ఈ వరల్డ్ కప్ను గ్రాండ్గా స్టార్ట్ చేయాలని దేశం మొత్తం కూడా కోరుకుంటుంది. ఇప్పుడు యావత్ దేశం కళ్ళు కూడా 10 రోజుల తర్వాత రాబోయే మ్యాచ్ మీదే అందరి దృష్టి ఉంది. అక్టోబర్ 5వ తారీఖున భారత్ పాకిస్తాన్ మహిళల జట్లు తలపడబోతున్నాయి. పురుషుల జట్లు ఎంత హై వోల్టేజ్తో జరిగిందో మనకు తెలుసు. ఫైనల్ మ్యాచ్ సందర్భంగా ఎలాంటి గందరగోళం పాకిస్తాన్ ఆటగాళ్ళు క్రియేట్ చేశారో మనకు తెలుసు. మనకు దక్కాల్సినటువంటి ట్రోఫీని మనకు ఇవ్వకుండా పాకిస్తాన్ మంత్రి ఏ విధంగా ఎత్తుకుపోయాడో మనకు తెలుసు. మనం బోర్డర్లో కూడా ఆపరేషన్ సింధూర్ చేశాం, మైదానంలో కూడా ఆపరేషన్ సింధూర్ చేశాం. ఫలితం మాత్రం సేమ్, మనదే విజయమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఢంకా భజాయించి మరీ చెప్పారు. మనదే గెలుపు, ఎక్కడైనా మనదే గెలుపు అని చాలా స్పష్టంగా ఆయన చెప్పిన పరిస్థితి ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ ఆటగాళ్ళు ఏదైతే బిహేవియర్ కలిగి ఉన్నారో మరి ఉమెన్స్ టీం కూడా అదే విధంగా ఉంటుందా? ఎందుకంటే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఆదేశాల మేరకే పాక్ ఆటగాళ్ళు భారత ఆటగాళ్లను రెచ్చగొట్టారు అని పెద్ద ఎత్తున చర్చ జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మహిళా ఆటగాళ్ళు కూడా, మహిళలు కూడా ఇదే విధంగా బిహేవ్ చేస్తారు అన్నది చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. ఎందుకంటే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు భారత్తో మ్యాచ్ అంటే చాలు, అది పురుషుల మహిళల అన్న తేడా లేదు. మీరు మైదానంలో భారత్ని రెచ్చగొట్టాలి, మీరు మైదానంలో భారత్ని తిట్టాలి, మీరు మైదానంలో భారత ఆటగాళ్ల ఏకాగ్రతను దెబ్బతీయాలి. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఇదే చెప్తుందేమో. అందుకే మన ఫైనల్ మ్యాచ్ సందర్భంగా ఆ 3 మ్యాచ్ల్లో కూడా ఇదే పంథాను అనుసరించారు పాక్ ఆటగాళ్ళు. మరి మహిళలు ఏం చేస్తారు? అందుకు భిన్నంగా చేస్తారని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేం. భారత గడ్డపై జరుగుతున్న ఈ మ్యాచ్ మీద కూడా అంచనాలు బాగా కనిపిస్తున్నాయి. ముఖ్య కారణం మన దేశ రక్షణ రంగంలో ఆపరేషన్ సింధూర్ మహిళల పవర్ ఏంటో చూపించింది. ఆ ఆపరేషన్లో ఇద్దరు మహిళా సైనికులు తమ ధైర్య సాహసాలతో దేశానికి గర్వకారణంగా నిలిచారు. స్క్రీన్ మీద కూడా మీరు చూస్తూ ఉన్నారు. హర్మన్ ప్రీత్ కౌర్ సారథ్యంలోని భారత మహిళా జట్టు కూడా అక్టోబర్ 5న పాకిస్తాన్కు అలాంటి షాకే ఇవ్వాలని గట్టి పట్టుదలతో ఉంది. బౌలింగ్లో, బ్యాటింగ్లో మన అమ్మాయిలు సత్తా ఏంటో ఇంకొకసారి చూపించబోతున్నారు. ఈ మ్యాచ్తో పాక్పై మన విజయాన్ని కొనసాగించాలని టీమిండియా చాలా గట్టిగా ఉంది. ఒకసారి ఆపరేషన్ సింధూర్ గురించి మనం మాట్లాడుకుంటే, ఆపరేషన్ సింధూర్లో మన మహిళా సైనికులు వింగ్ కమాండర్స్గా ఎంతటి పోరాట పటిమను కనబరిచారు మనకు తెలుసు. ఆపరేషన్ సింధూర్ ఘన విజయం తర్వాత వాళ్లే ప్రెస్ మీట్ పెట్టి మన సత్తా ఏంటో చూపించినటువంటి పరిస్థితి ఉంది. ఆ మహిళా కమాండర్స్ నిజంగా దేశానికి ఎంత గొప్ప సేవ చేశారు, ఆపరేషన్ సింధూర్ సమయంలో ఎంత గొప్పగా రాణించారన్నది ప్రపంచం మొత్తం చూసింది. ఇప్పుడు మహిళా క్రికెట్కు సంబంధించి కూడా అలాంటి శక్తే, అలాంటి మహిళా శక్తే మరొకసారి పాకిస్తాన్ మహిళల జట్టు మీద విశ్వరూపం చూపించబోతోంది. భారత మహిళా శక్తి ఏ మాత్రం ఎవరికీ తక్కువ కాదు. భారత మహిళా శక్తి ఎంతటి పోరాట పటిమను చూపిస్తున్నది కూడా ఈసారి జరగబోయే మ్యాచ్లో ఆ శక్తి రుచి ఏంటో పాకిస్తాన్కి చూపించబోతుందని చర్చ జరుగుతోంది. ఈ మెగా టోర్నీలో మన భారత మహిళల క్రికెట్ జట్టును ఈ విశ్వకప్ ఏకంగా 47 సంవత్సరాల నుంచి ఊరిస్తూనే ఉంది. 1978లో మొదటి వరల్డ్ కప్ జరిగింది. అప్పటి నుంచి కప్పు కోసం మన జట్టు పోరాడుతూనే ఉంది. మనం ఇంతవరకు టైటిల్ అందుకోలేదు. 2005, 2017 టోర్నీలో రన్నరప్తో సరిపెట్టుకుంది. ఫైనల్ వరకు వచ్చి కప్పును అందుకోలేకపోవటం కొంత నిరాశే. 2022లో జరిగిన చివరి వరల్డ్ కప్లో ఆస్ట్రేలియా విజేతగా నిలిచింది. ఈసారి ఎలాగైనా కప్పును గెలవాలని చాలా పట్టుదలగా చూపిస్తోంది. భారత జట్టులో ఆ పట్టుదల అనేది బలంగా కనిపిస్తున్న పరిస్థితుంది. మరి ఏం జరగబోతుందో చూడాలి. కానీ చాలా కసి మీద ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత మహిళల జట్టు కూడా, మహిళా క్రికెట్ జట్టు కూడా చాలా దృఢ సంకల్పంతో ఉంది. ఈసారి ఎలాగైనా సరే మన దేశానికి కప్పు తీసుకురావాలి, మేరా భారత్ మహాన్, మన భారత జట్టుకి ఎట్టి పరిస్థితుల్లో కప్పు రావాల్సిందే అని చెప్పి చాలా తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఈ వరల్డ్ కప్లో భారత్తో పాటు మొత్తం 8 జట్లు పాల్గొంటున్నాయి. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్, దక్షిణాఫ్రికా, శ్రీలంక, బంగ్లాదేశ్, పాకిస్తాన్ జట్లు ఉన్నాయి. ఈ టోర్నీ రౌండ్ రాబిన్ పద్ధతిలో జరగబోతోంది. 8 లీగ్ మ్యాచ్లకు భారత్లో 4 ప్రధాన నగరాలైన గువాహటి, ఇండోర్, విశాఖపట్నం, నవీ ముంబై వేదికలున్నాయి. గువాహటిలో ఈరోజు శ్రీలంకతో మన హర్మన్ ప్రీత్ బృందం తలపడబోతోంది. కప్పును గెలిచేందుకు భారత అమ్మాయిలు సిద్ధంగా ఉన్నారు. ఈసారి మన మహిళా జట్టు చరిత్ర సృష్టిస్తుందనే గట్టి నమ్మకం ప్రతి ఒక్క భారతీయుల్లో స్పష్టంగా కనిపిస్తుంది. పురుషుల జట్టు ఏ రకమైనటువంటి రికార్డ్స్ బ్రేక్ చేసి ముందుకు దూసుకుపోతుందో, పాకిస్తాన్ జట్టును తునాతునకలు చేసేసి పాకిస్తాన్ జట్టు మీద ఎప్పటికీ మనదే పైచే అని చెప్పి సగర్వంగా ఏ విధంగా వీరోచిత పోరాటం చేసి ఘన విజయం సాధించామో, అదేవిధంగా మహిళల జట్టు కూడా అంతే పోరాట పటిమ చూపించి ఈసారి కప్పు కొడుతుంది. కప్పు కొట్టే కంటే ముందు పాకిస్తాన్తో మ్యాచ్లో అద్భుతమైనటువంటి విజయం, పాకిస్తాన్కి మరొకసారి చెంపపెట్టుల ఒక అద్భుత విజయం నమోదు చేస్తుంది అన్నది కూడా ఇక్కడ మనకు ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో పాకిస్తాన్ ఆటగాళ్ళు మళ్ళీ ఒకసారి మహిళలు, పాకిస్తాన్ మహిళా జట్టు మరొకసారి మన మీద స్లెడ్జింగ్కి పాల్పడే అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఏ విధంగా కుట్రలు చేసినా, వాళ్ళు ఏ విధంగా మనల్ని దృష్టి మరల్చే ప్రయత్నం చేసినా మనం గట్టిగా ఉండాలి, గట్టిగా పోరాడాలి, గట్టిగా కలబడాలి, గట్టిగా నిలబడాలన్న ఉద్దేశంతో మన జట్టు అయితే మానసికంగా కూడా చాలా చాలా సంసిద్ధతతో ఉంది. పాకిస్తాన్తో మ్యాచ్ అక్టోబర్ 5వ తారీఖు జరుగుతుంది. 5వ తారీఖు మరొక హై వోల్టేజ్ మ్యాచ్కి రంగం సిద్ధమైందనే చెప్పాలి.